హాయ్ అందరికీ welcome. Crypto గురించి మాట్లాడినప్పుడల్లా కాయిన్స్, టోకెన్స్, బ్లాక్ చైన్ ఇలాంటి పదాలు చాలా వింటూ ఉంటాం కదా. చాలాసార్లు ఇవన్నీ ఒకటే అనిపిస్తాయి, లేదా అసలు ఏంటో అర్థం కాక కన్ఫ్యూజన్ వస్తుంది. సరే, ఈరోజు మనం ఆ కన్ఫ్యూజన్ మొత్తాన్ని పక్కన పెట్టేసి ఈ మూడింటిని చాలా సింపుల్గా ఒక కథలాగా అర్థం చేసుకుందాం. అస్సలు కంగారు పడకండి. ఈ సెషన్ అయ్యేసరికి ఈ పదాలన్నీ మీకు చాలా క్లియర్గా అర్థమైపోతాయి. పదండి, ఇంకా మొదలుపెట్టేద్దాం. సరే, వీటన్నిటికీ బేస్ అంటే పునాది లాంటిది బ్లాక్ చైన్. మరి అసలు ఈ బ్లాక్ చైన్ అంటే ఏంటి? దీన్ని అర్థం చేసుకోవడానికి మనం ఒక చిన్న ఊరి కథలోకి వెళ్దాం. ఒక చిన్న ఊరిని ఊహించుకోండి. ఆ ఊరిలో ఎవరెవరి మధ్య డబ్బులు చేతులు మారుతున్నాయో, ఎవరు ఎవరికి అప్పు ఇచ్చారో, ఇలా ప్రతి లావాదేవీని రాసేందుకు ఒక పెద్ద పుస్తకం ఉందనుకుందాం. ఆ పుస్తకం ఊరి మధ్యలో అందరికీ కనిపించేలా పెట్టారు. దాన్ని ఎవ్వరైనా ఎప్పుడైనా చూడొచ్చు.
టెక్నికల్ భాషలో చెప్పాలంటే ఈ పుస్తకాన్నే లెడ్జర్ అంటారన్నమాట. ఇందులో ప్రతీదీ రికార్డవుతుంది. అందరి కళ్ల ముందే ఉంటుంది కాబట్టి ఎవరూ వచ్చి అందులో ఏదీ మార్చలేరు. మోసం చేసే ఛాన్సే లేదు. ఇదే దీని స్పెషాలిటీ, పూర్తి ట్రాన్స్పరెన్సీ.
సరే, ఇప్పుడు ఆ పుస్తకంలో ఒక లావాదేవీ ఎలా రికార్డవుతుందో చూద్దాం. ఫస్ట్, రాము అనే వ్యక్తి సీతకి 10 రూపాయలు ఇచ్చాడు అనుకుందాం. వెంటనే ఆ విషయాన్ని ఒక కొత్త పేజీలో రాస్తారు. ఈ కొత్త పేజీనే మనం బ్లాక్ అంటాం. తర్వాత ఊర్లో ఉన్న వాళ్ళందరూ, అంటే టెక్నికల్గా చెప్పాలంటే నెట్వర్క్ నోడ్స్, ఆ లావాదేవీ నిజంగానే జరిగిందా లేదా అని చెక్ చేసి ఓకే చెప్తారు. అందరూ ఒప్పుకున్నాకే ఆ కొత్త పేజీని పుస్తకానికి గట్టిగా అతికిస్తారు. దాన్నింక ఎవ్వరూ చించలేరు. ఇలా ఒక్కో పేజీ ఒకదాని తర్వాత ఒకటి, ఒక గొలుసులాగా. అందుకే దీన్ని బ్లాక్ చైన్ అన్నారు. సింపుల్ కదా?
ఓకే, బ్లాక్ చైన్ అనే పుస్తకం మన దగ్గరుంది. లావాదేవీలు రాస్తున్నాం, అంతా బాగుంది. కానీ అసలు ఆ ఊళ్ళో లావాదేవీలకు వాడే డబ్బు ఏంటి? వాటినే మనం కాయిన్స్ అంటాం. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా సింపుల్ అండి. కాయిన్ అంటే ఏంటంటే ఒక బ్లాక్ చైన్ యొక్క ఓన్ కరెన్సీ. అంటే ఆ బ్లాక్ చైన్ సిస్టమే దాన్ని తయారు చేస్తుంది. అది ఆ సిస్టమ్ యొక్క అధికారిక డబ్బులాంటిదన్నమాట. ఆ నెట్వర్క్లో జరిగే ట్రాన్సాక్షన్ ఫీజులకి, సెక్యూరిటీకి దీన్నే వాడతారు.
ఇంకా సింపుల్గా అర్థమవ్వాలంటే, మన భారతదేశానికి రూపాయి ఎలా అధికారిక కరెన్సీయో, ఒక బ్లాక్ చైన్కి దాని కాయిన్ అలాగనమాట. ప్రతి దేశానికి సొంత కరెన్సీ ఉన్నట్టే ప్రతి బ్లాక్ చైన్కి ఒక సొంత కాయిన్ ఉంటుంది. కొన్ని ఫేమస్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఎథీరియం బ్లాక్ చైన్ ఉందనుకోండి, దాని కాయిన్ పేర ఈథర్, అంటే మనం ETH అంటాం. అలాగే బిట్కాయిన్ బ్లాక్ చైన్కి బిట్కాయిన్ అంటే BTC, సొలానాకి సోల్, ఇంకా అవలాంచేకి AVAX. ఇవన్నీ వాటి వాటి బ్లాక్ చైన్లకి చెందిన సొంత కాయిన్లు.
రైట్, కాయిన్స్ గురించి ఒక క్లారిటీ వచ్చింది కదా. కానీ ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడే, టోకెన్స్ దగ్గర. మరి టోకెన్స్ ఏంటి? మన ఊరి కథలో ఇవెక్కడొస్తాయి? చూద్దాం పదండి.
అస్సలు టెన్షన్ లేదు, మన ఊరి కథతోనే దీన్ని కూడా చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇప్పుడు మన ఊరిలో ఒక పెద్ద సంత జరుగుతోందని అనుకుందాం. ఊర్లో అందరూ వాడే అధికారిక డబ్బు కాయిన్లు, అంటే మన రూపాయలు. కాని ఆ సంతలో ఉన్న ఒక్కొక్క దుకాణం వాళ్ళు, అంటే ఒక్కొక్క యాప్ వాళ్ల సొంత కూపన్లు ఇస్తున్నారు. ఉదాహరణకి, ఈ కూపన్ చూపిస్తే మా దగ్గర డిస్కౌంట్ వస్తుంది అన్నట్టుగా. ఆ స్పెషల్ కూపన్లే టోకెన్లు. అవి ఒక ప్రత్యేకమైన పనికోసం తయారు చేసినవి.
సో ఈ రెండిటి మధ్య మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, కాయిన్కి సొంత బ్లాక్ చైన్ ఉంటుంది, అది ఆ సిస్టమ్ యొక్క మెయిన్ కరెన్సీ. కానీ టోకన్కి సొంత బ్లాక్ చైన్ ఉండదు, అది ఆల్రెడీ ఉన్న బ్లాక్ చైన్ మీద కట్టిన ఒక యాప్ యొక్క స్పెషల్ కరెన్సీ. ఇదే అసలు తేడా.
ఈ టోకెన్స్ ఉపయోగం గురించి ఇంకా బాగా అర్థం కావాలంటే ఇంకో చిన్న ఉదాహరణ చూద్దాం. మన ఊర్లో ఒక కొత్త జిమ్ ఓపెన్ అయిందనుకుందాం.
ఆ జిమ్ వాళ్ళు ఒక స్పెషల్ జిమ్ మెంబర్షిప్ టోకెన్ ఇచ్చారనుకోండి. ఆ టోకెన్ దగ్గరుంటే చాలు, ఫీజులో డిస్కౌంట్ వస్తుంది. లేదా ఆ టోకెన్ని వాళ్ల దగ్గర కొంతకాలం లాక్ చేస్తే, అంటే స్టేక్ చేస్తే ఫ్రీ క్లాసుల్లాంటివి ఇస్తారు. ఇంకా ఆ టోకెన్తోనే పే చేస్తే స్పెషల్ ఎక్విప్మెంట్ వాడుకోవచ్చు. చూసారా, ఈ టోకెన్కి ఆ జిమ్లో ఒక స్పెసిఫిక్ యూజ్ ఉంది.
అంతా బావుంది, కానీ ఈ జిమ్ టోకెన్కి వాల్యూ ఎలా వస్తుంది? దాని విలువ ఎలా పెరుగుతుంది లేదా తగ్గుతుంది? అక్కడే మనకి tokenomics అనే చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ వస్తుంది.
Tokenomics అంటే టోకెన్ ప్లస్ ఎకనామిక్స్. సింపుల్గా చెప్పాలంటే ఒక టోకెన్ యొక్క అర్థశాస్త్రం. దాని వాల్యూని డిసైడ్ చేసే రూల్స్ అన్నీ ఇందులోకే వస్తాయి. ఒక టోకెన్ సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా అనేది చాలా వరకు ఈ tokenomics మీదే ఆధారపడి ఉంటుంది.
అందులో కొన్ని మెయిన్ పాయింట్స్ ఏంటంటే సప్లై అండ్ డిమాండ్, అంటే మార్కెట్లో ఎన్ని టోకెన్లు ఉన్నాయి, ఎంతమంది కావాలి అనేది. తర్వాత దాని యూటిలిటీ, అంటే దాన్నసలు దేనికి వాడొచ్చు. ఇంకోటి బర్నింగ్, అంటే కొన్ని టోకెన్లను సర్క్యులేషన్ నుండి తీసేసి సప్లై తగ్గించడం. అలాగే స్టేకింగ్, రివార్డ్స్ కోసం లాక్ చేయడం. ఇంకా ఎమిషన్ షెడ్యూల్, అంటే కొత్త టోకెన్లు మార్కెట్లోకి ఎలా వస్తాయి అనే ప్లాన్. ఇవన్నీ కలిపి దాని విలువను డిసైడ్ చేస్తాయి.
రైట్, ఇప్పుడు దాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు వాటి అన్నింటినీ ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం. అప్పుడు మొత్తం పిక్చర్ క్లియర్గా ఉంటుంది.
సో ఫైనల్గా బ్లాక్ చైన్ అంటే మన ఊర్లో ఎవ్వరూ మార్చలేని ఒక డిజిటల్ పుస్తకం. దాని పని ట్రాన్సాక్షన్స్ని సేఫ్గా రికార్డ్ చేయడం. కాయిన్ అంటే ఆ పుస్తకం యొక్క అధికారిక డబ్బు, మన రూపాయిలాగా. ఇది ఆ సిస్టమ్ని నడిపిస్తుంది. ఇక టోకెన్ అంటే మన జిమ్ పాస్ లాంటి ఒక స్పెషల్ కూపన్. ఇది ఆ సిస్టమ్ మీద ఉన్న యాప్స్ని నడిపిస్తుంది. అంతే.
సో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కాయిన్లు సిస్టమ్కి పవరిస్తాయి,
టోకెన్లు యాప్స్కి పవరిస్తాయి. కానీ వీటన్నింటినీ ముందుకు నడిపించే అసలైన పవరేంటో తెలుసా? మన క్యూరియాసిటీ, అంటే తెలుసుకోవాలనే ఆసక్తి. అదే ఫ్యూచర్కి అసలైన పవర్. దాని గురించి ఇంకా తెలుసుకుంటూ ఉందాం.